మెట్లపైనే విశ్రాంతి. ఆ ప్రాయశ్చిత దీక్ష విరమించేందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంగళవారం తిరుమల బయలుదేరారు. అలిపిరి మెట్ల మార్గం ద్వారా నరసింహస్వామి దేవాలయం వరకు చేరుకున్నారు. నరసింహస్వామి దేవాలయం వరకు చేరుకున్నారు. అయితే కాళ్ళ నొప్పి కారణంగా ఆయన మెట్లు ఎక్కేందుకు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. దీంతో ఆయన కొంతసేపు మెట్ల మీదే విశ్రాంతి తీసుకున్నారు. వేగంగా మెట్లు ఎక్కడం వల్ల పవన్ కు తీవ్ర మోకాళ్ళ నొప్పి వచ్చినట్లు తెలుస్తుంది. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న స్విమ్స్ కు చెందిన ఫిజియోథెరపిస్ట్ పవన్ కళ్యాణ్ వద్దకు బయలుదేరారు. మరో గంటలో పవన్ కళ్యాణ్ తిరుమల చేరుకునే అవకాశం ఉందని సమాచారం. సో అప్పుడు రాత్రి ఆ పవన్ కళ్యాణ్ తిరుమలలోనే బస చేయనున్నారు. బుధవారం ఉదయం తిరుమల వెళ్ళ వెంకన్నను ఆయన దర్శించుకోవడం ఖచ్చితంగా ఇది. సో ఇది ప్రాయశ్చిత్త దీక్షగా మరి తిరుమల ఆ వ్యవహారం ఏ విధంగా అయితే కొనసాగిందో దాని మీద మరి ప్రాయశ్చిత్త దీక్షగా పవన్ కళ్యాణ్ గారు చేపట్టడం జరుగుతుంది. సో భగవంతుడి ఆశీస్సులతో పాటు రాజకీయ ప్రయోజనాలు, తన ఆరోగ్యక్షేమాలు కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇది కేవలం లడ్డు కోసం కాదు. ప్రాయశ్చిత్త దీక్షపై A P deputy C M Pawan Kalyan కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రాయశ్చిత్త దీక్ష కేవలం ఆ లడ్డు కోసమే కాదని తెలిపారు. లడ్డు వివాదమే వివాదం అనేది కేవలం ట్రిగ్గర్ మాత్రమేనని చెప్పారు. ప్రాయశ్చిత్త దీక్ష విరమణ కోసం తిరుమలకు బయలుదేరిన పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లలో అనేక తప్పిదాలు జరిగాయని తెలిపారు. కొన్నేళ్లుగా రెండు వందల పంతొమ్మిది ఆలయాలను ధ్వంసం చేశారని అన్నారు. ఆ రామతీర్థంలో రాముడి తలను నరికారని చెప్పారు. ప్రభుత్వం అన్నింటిపైన విచారణ జరిపిస్తోందని వెల్లడించారు. ఇది కేవలం దీక్ష మాత్రమే కాదని శాశ్వత పరికారం పరి పరిష్కారం కోసం చేపట్టిన దీక్షను పవన్ కళ్యాణ్ వివరించారు. సనాతన పరిరక్షణ బోర్డు ఉండాలని కోరుకుంటున్నామన్నారు. ఖచ్చితంగా సనాతన పరిరక్షణ బోర్డు ఉండాలి. హిందూ సంస్కృతి సంప్రదాయాలను గౌరవించుకునే విధంగా ఏదైతే ఆలయాలను, విగ్రహాలను ధ్వంసం చేసినారో మరలా ఆ ఆలయాలకు పూర్వ జీవం పోస్తూ మరలా కట్టడాలు చేపడుతూ ఏదైతే ఈనాడు మన భారతదేశంలో ఎన్నో ఆలయాలు మసీదులుగా మారిపోయినాయి. ఈనాడు ఎన్నో ఆలయాలు కూల్చివేతలకు గురైనాయి. ఎన్నో ప్రాచుర్యమైనటువంటి దేవాలయాలు, విగ్రహాలు, ఎంతో ఆ విశిష్టతను చాటుకున్నటువంటి ఆలయాలు కూడా ఈనాడు కనుమరుగు అయిపోయేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాటన్నిటిని కాపాడుకోవడానికి ఒక సంరక్షణకు ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని వాటన్నిటికీ పూర్వవైభవం తీసుకొని రావాలన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు కోరడం జరిగింది.